ప్రశ్న అయిపోవచ్చు, కట్టక రాక లేకపోతే ఆ మార్గంలో ప్రయాణించక ప్రశ్న ఉదయించదు. అంత మాత్రం చేత సమాధానం లెక్క రాదు. ప్రశ్నించిన వాడే అయిపోతాడు ఆటోమేటిక్గా. ప్రశ్నించేవాడుగా ఉండడు, అంటే కర్తగా ఉండడు అనమాట. తాను తనకు తెలియకుండానే కర్తగా తొలగిపోవడం జరుగుతుంది. అక్కడ సమాధానమే ఉంటుంది కదా, అక్కడ ప్రశ్నించడం అవసరం ఉండదు అనమాట. అది ఎలాగైనా జరుగుతుంది. ఇదే తీరే అని లేదు దానికి. ప్రశ్నించేవాడు అయిపోవడానికి ఒక రూటు, ఒక లెక్క, ఒక పద్ధతి అంటూ లేదు. ఎలాగైనా జరుగుతుంది. ఇదే పద్ధతి అనే రూల్ ఏమి
ఇది ఎలా జరుగుతుందన్నది కూడా తెలియదండి గురువు గారు.
లేదు. కానీ టోటల్ గా ప్రశ్నించేవాడు ఆగిపోతాడు. ప్రశ్న ఆగడం కాదు,
అది ప్రశ్నించి కూడా ఆగిపోవాలి.
అంటే కర్త కర్త కర్తృత్వం ఆగిపోవాలి, కర్తృత్వం పడిపోతుంది అనమాట. నేను చేస్తున్నాను అనేవాడు ఉండడు. కార్యమేమో జరుగుతుంటది, తాను కూడా అందులో భాగంగానే ఉంటాడు.
కర్తలు
కానీ నేను కర్తని అనడు.
కర్తలు
అసలు ఎలాగా అనడు అనేది కదా, మధ్యలో ఇది కర్తని అనుకుంది కదా, బరువులు మోస్తున్నాడు,
అవునండి.
మోసేవాడు అయిపోతాడు అన్నమాట. ముందే వచ్చింది ఒక మాట చెప్తాం అనుకున్నాము, అంటే మనం అంత ఖచ్చితంగా చెప్పకూడదని ఊరుకున్నాము. కానీ అంటే ఆ సత్సంగంలో చెప్పాలని అనుకున్నాను, ఊరికే ఇక్కడ చెప్తున్నాను. సత్సంగము టైం నిర్ణయించుకున్నాం సపోజ్, ఆ టైంకి ఎదురుగుంటా ఎవరన్నా ఒక గురువు గారిని మనం ఆహ్వానిస్తేనో, లేకపోతే వారు రెడీగా ఉంటేనే, ఏ నాన్నగారు లాంటి వారు భగవాన్ ఉంటేనో, మన గురువు గారు లాంటి వారు ఎలాగ అటెండ్ అయ్యి వెళ్తామో అలాగ అటెండ్ అవ్వాలండి ఈ సత్సంగానికి కూడా.
మామూలుగా మీరు దుస్తులు ఏం లేకుండా వెళ్ళరు కదా బయటికి, ఇంకా శుభ్రంగా తయారయ్యి మీరు వెళ్తారు. శుభ్రంగా తయారయ్యి బొట్టు పెట్టుకుని రెడీ అయ్యి కదా వెళ్తారు. అలా రెడీ అయ్యి కూర్చోాలండి కుర్చీలోనూ మీ మీ సుఖాసనం మీద.
హ్మ్.
అప్పుడు ఫోన్ కొట్టుకుని స్టార్ట్ చేయాలండి. అంతేగాని మనకి ఎలా కుదిరితే అలాగా ఎక్కడ అక్కడ అంటే అటెండ్ అవ్వలేదు లేదు కదా, అటెన్షన్ లేదు.
<laughs>
అవునండి.
ముందు అటెన్షన్ కావాలండి.
అవునండి. అవునండి. అదే ముఖ్యం కదండి గురువు.
అటెన్షన్ లో ఉండాలి. ఇలాగే పడుకుని మనం సత్సంగం చెప్పుకుంటుంటే నిద్రపోయి
అవును.
<laughs>
మనకి తెలియదు లేదు కదా.
ఆ!
ఆ!
వాళ్ళు వాళ్ళు ఎదురుంటే తెలియదు తెలుస్తారు.
తెలియట్లేదు.
ఆ అటెన్షన్ ఏం చేస్తుందంటే సత్సంగంలో ఏం మాట్లాడుకున్నావు అనే దాన్ని అనుసరించి కాకుండా నువ్వు చూపే శ్రద్ధ ఉంది కదా, అది జ్ఞానాన్ని ఇస్తుందండి.
ఆ! ఆహా! ఆ! అదే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.
శ్రద్ధ హ్మ్.
ఆ!
జ్ఞానం.
అంత శ్రద్ధ ఉండాలి.
హ్మ్.
మామూలుగా అటెన్షన్ లో ఎలా అయితే వెళ్తామో అలాగే రెడీ అయిపోవాలి.
హ్మ్.
రెడీ అయిపోయి కూర్చోవాలన్నమాట సత్సంగానికి వెళ్తున్నట్టుగా.
హ్మ్.
అది నియమం పెట్టుకోవాలి మళ్ళీ.
హ్మ్.
ఆ టైంలో మీరు ఎవరికో మాట్లాడకండి అని చెప్పాలి ఇంట్లో వాళ్ళతోటి.
హ్మ్.
సత్సంగం ఉందని చెప్పాలి.
హ్మ్.
ఈ టైంలో డిస్టర్బ్ చేయొద్దని చెప్పాలి.
హ్మ్.
అలాగ అటెండ్ అయితే తప్పకుండా ఫలాన్ని ఇస్తుందండి. ఊరికే ఏదో ఖాళీ అవుతుంది కదా, దొరుకుతుంది కదా, ఫోన్ ఉంది కదా, అటు గుర్తుకు
హ్మ్.
హ్మ్.
తెచ్చుకుని ఊరికే ఉంటే అంత మాత్రమే ఉంటుంది ఫలము.
అదే.
హ్మ్.
ఆ!
మనం ఎంత దానికి ప్రాధాన్యత ఇస్తే అంత ఫలాన్ని ఇస్తుందండి.
అంతే కదండి గురుగారు, ఏదైనా అంతే కదండి.
సందర్భంలో గురువు గారు భగవద్గీత పది రూపాయలు పెట్టుకుంటే పది రూపాయలు ఎంత తెలుస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
హుహు. హ్మ్.
ఈ వాల్యూ ఎంత ఇస్తున్నావు దానికనే దాని మీద ఆధారపడి ఉందన్నారు. జ్ఞానము కదా.
హ్మ్.
ఊరికినే భగవద్గీత పంచిపెట్టేస్తే ఊరికినే పంచిపెట్టేస్తే తెలుస్తుంది.
అవునండి. శ్రద్ధ ఎంతెంత శ్రద్ధ.
దాని మీద అంత శ్రద్ధ వహించాలంటే
హ్మ్. అవునండి.
జీవితంలో దానికి అంకితం చేసిన వాళ్ళు ఉన్నారు కదా ఎంతోమంది. అప్పుడు దాన్ని దాని హృదయాన్ని ఇస్తుంది.
హ్మ్.
మీరు దానికి అర్పణ అయ్యారు కదండి, అప్పుడు దాని హృదయాన్ని మనకి ఇచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
భగవాన్ మనకు అర్పణ అయ్యాం కాబట్టి భగవాన్ హృదయం మనకు తెలియదు ఇస్తుంది అనమాట.
హ్మ్.
ఇందు గురించి ఉన్నది నాకు అర్థం అవుతుంది. ఊరికే ఏదో ఉంటుంది అనుకుంటే అంత మాత్రమే తెలుస్తుంది.
ఆ! అది అర్థం అవ్వని వాళ్ళు కూడా మాకు అర్థం అవ్వట్లేదు భగవాన్ అంటే మీరు చదువుతూ ఉండండి, అది దాని హృదయాన్ని ఇస్తుంది అన్నారండి.
అవును, బాగున్నారు కదా.
ఉన్నది
చదువుతూ ఉంటే తను ఇస్తుంది
ఇస్తుందని చెప్పారు.
అనుకుంటున్నాం. మొదట మంగళ శ్లోకంలోనే చెప్పవలసిన విషయం చెప్పేసరి ఇది అనుస్వతంగా ఉంచుకుని ఉన్నవన్నీ చదువుకోమని చెప్పారట వ్యాఖ్యానంలో. మనకు తెలియకుండా ఆ పని చేస్తున్నాం, మీరు గమనించారు లేదా? మనము మధ్య మధ్యలో మధ్య మధ్యలో చదువుకుంటే మనం మొదట మొదటి స్మరణ తెచ్చుకుంటుంటాం.
అవునండి అవునండి. ఆ మరి అవన్నీ దీంతో ముడిపడే ఉన్నాయి కదండి మిగతా అన్ని.
దాంతో ముడిపడి ఉందన్నమాట మొత్తం ఉంటాను. కాబట్టి మొట్టమొదటి సరిపోతుందనే విషయం ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు. భగవాన్ ఉదయం ఇచ్చినట్టే అనమాట మనకు ఆ విషయం తెలిసిందంటే.
అవునండి.
అట్లా తన హృదయాన్ని ఇస్తే ఇంకా సరిపోతుంది. ఇంకా తర్వాత అంతే అది తెలియబడుతుంది అనుకోవచ్చు.
గాఢ నిద్రలో ఉన్నప్పుడు నేను ఉండదు కదండి గురువుగారు. అలాగే జాగ్రత్త అవస్థలో కూడా ఏదైనా పుస్తకం చదివినప్పుడు కానీ, పాట వినేటప్పుడు కానీ, ఏదన్నా పని చేసేటప్పుడు కానీ అప్పుడు కూడా నేను ఉండడం జరగట్లేదు కదండి. అక్కడ జ్ఞప్తి లేకపోయినా నేనది అనేది ఉండట్లేదు కదండి.
నేనుండదు అంటే వ్యక్తిగతమైన నేను ఉండదు, కానీ యూనివర్సల్ గా ఉన్న నేను ఉంటుంది.
అది ఉంటుందండి వ్యక్తిగతమైన.
ఇది ఇది ఉండదు. ఈ నేను ఎప్పుడు పెడితే అప్పుడే పోతుంది. దీన్ని ఆరాధిస్తే పోతుంది అన్నారు కదా, దీనికి అస్తిత్వం లేదు కాబట్టి దీని మీద నిఘా పెట్టినా, దృష్టి దాని మీద పెట్టినా, ఇది ఎవరా అని విచారణ చేసినా పడిపోతుంది. ఇది వ్యక్తిగతమైన నేనుకి ఉనికి లేదు కదా. కాకపోతే గడ నిద్రలో ఉన్న నేనుంటుంది కానీ అనడానికి అనుకోవడానికి అవకాశం లేనిదిగా ఉంటుంది. అక్కడ మాయాశక్తి లేదు కాబట్టి మేల్కొన్న తర్వాత తన మాయాశక్తితో కలిసి ఉండడం చేత నేను అని ఊరుకుంటున్నారు. అంత తర్వాత మళ్ళా మాయాకార్యమే ఉంటుంది. నేను అక్కడ కోరుకుంటే అసలు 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 దాని సైట్లో ఉన్నట్టే లెక్క వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏదైనా కార్యం వస్తే మాయ సైట్లోకి వచ్చినట్టు లెక్క వస్తుంది. కాబట్టి ఫుల్ స్టాప్ పెట్టొద్దు అన్నారు. గమనించారా? నేను అని అక్కడికి ఆగిపోతే అసలు ఏ సైట్ లో ఉందో మనం ఆగిపోయిన వారు కూడా నేను అని అక్కడ ఆగిపోతే ఆ సైట్ లోనే ఉన్నట్టు లెక్క లెక్క వచ్చేస్తుంది, లెక్క మారదు. కానీ ఆ తర్వాత ఏదైనా కనుక కనీసం ఫుల్ స్టాప్ పెట్టడానికి కూడా అవకాశం ఇస్తే మళ్ళా మాయాతత్వం వైపుకి వచ్చేసినట్టు లెక్క వచ్చేస్తుంది.
ఆ అక్కడుండి చూడాలి. నేను అవసరమైతే స్మరించుకున్నా తప్పేమీ కాదు. నేను అని జ్ఞప్తికి తెచ్చుకుని, నేను అని జ్ఞప్తికి తెచ్చుకుని ఆ జ్ఞప్తిగా ఉండి చూడాలి. ఏది ఈ తలంపు వస్తే తలంపును చూడాలి, దేహం తెలిస్తే దేహాన్ని చూడాలి, దేహం యొక్క కదలికలను కూడా చూడాలి. ఈ చూడడం అనేది ప్రాక్టికల్ గా ఉండాలి. ఊరికే ఖాళీగా కూర్చున్నప్పుడు మనకేమీ పని పాటు లేకుండా ఖాళీగా ఉన్నప్పుడు నిశ్శబ్దంగా కూర్చుని దేహం యొక్క కదలికలను చూడాలి. దేహం యొక్క కదలికలు చూస్తే అప్పుడు మీరు చూసేవారు అని స్పష్టమవుతుంది. చూడబడే దాని యొక్క కదలికలు మీ కదలిక కాదు, కదలికల్ని చూస్తున్నాను సాక్షిగా ఉంది అనేది అనుభవంగా మారుకుంటుంది. అప్పుడు అప్పుడు మీరు కదులుతున్న వారి లెక్కకు రారు, కదులుతున్న దాన్ని చూస్తున్న వారి లెక్కకు వస్తారు. కదులుతున్న దాంతో మమేకమైనప్పుడు కదా నేను కదులుతున్నాననే మాటలు వస్తున్నాయి. నేను మాట్లాడుతున్నాను, నేను తింటున్నాను, నేను తిరుగుతున్నానంటే అర్థమేమి? కదులుతున్న దాని వైపుకి వచ్చేసినట్టు తాను. కదులుతున్న దాన్ని కదలికలు చిన్నగా మొదట ఏం చేశారంటే మంచి సుఖాసనంలో కూర్చుని చిన్న కదలిక ఏమన్నా జరుగుతుంటే చూస్తూ ఉండాలి. కాలు వేళ్ళు కదిలే అనుకోండి, చూస్తుండాలి. చూస్తే కాలు వేలు కదిలినంత మాత్రం చేత నేను కదులుతున్నట్ట లేదు కదా, నేను నేనే కదా. ఇట్లా అలా ఆటోమేటిక్గా తన సాక్షిత్వాన్ని తాను గుర్తించి సాక్షిగానే ఉంటూ మొత్తం శరీరాన్ని చూడాలి, మొత్తం శరీరం యొక్క కదలికని చూడాలి. అట్లా తన సాక్షిత్వాన్ని తాను ఉంచుకోవాలి స్టాండర్డ్ గా. జారిపోయి వచ్చేస్తే దేహం అయిపోతుంది, మనసు అయిపోతుంది, బుద్ధి అయిపోతుంది, ఇంద్రియ జ్ఞానం అయిపోతుంది. ఇంద్రియ జ్ఞానంగా ఉన్నది కూడా తానే కదా. తానే లేకపోతే ఇంద్రియ జ్ఞానం ఉండదు కదా.
అవును.
కర్తగా ఎవరున్నారో వారే కార్యాచరణగా ఉన్నారు, వారే కర్మగా ఉన్నారు, వారే క్రియగా ఉన్నారు.
ఉమ్,
మూడు భాగములుగా మనకి కనిపిస్తున్నప్పటికీ ఎవరు కర్తో, భోజనం చేయడానికి ఎవరు కర్తో వారే భోజనం చేసేవారుగా కూడా ఉన్నారు,
ఉమ్,
భోజనంగా కూడా వారే ఉన్నారు. అంటే కర్త కర్మ క్రియ ఒక్కరే కాలేదు.
ఉమ్. అవునండి. అంటే అనుభవం పొందేటప్పుడు ఆ, అనుభవమే ఉంది, అనుభవపరుడు వేరుగా లేడు కదండి.
అవును, అనుభవపరుడు వేరుగా ఉండడు. అనుభవమే కర్తగా ఉన్నప్పుడు కర్త అనుభవం ఉంటుంది, కర్మ ఉన్నప్పుడు కర్మ అనుభవం ఉంటుంది, క్రియగా ఉన్నప్పుడు క్రియానుభవమే ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవునండి.
ఇప్పుడు తన శక్తి ఆలోచనగా ఉన్నప్పుడు ఆలోచన శక్తిగా ఉన్నది, నిర్ణయా నిర్ణయాలు జరుగుతున్నప్పుడు నిర్ణయాత్మకమైన శక్తిగా ఉంది, ఆలోచనాత్మకమైనటువంటి శక్తిగా ఉంది. ఆ సూచే శక్తే దేన్నైతే వీటినన్నింటినీ చూస్తుందో ఆ శక్తే ఆలోచనలుగా ఉన్నప్పుడు ఆలోచనాత్మకంగా ఉంది.
ఉమ్,
అట్లా ఆయా క్రియాకలాపాలు కొనసాగేసేటప్పుడు అది తానే అయిపోతుంది.
ఉమ్,
ఆలోచించేటప్పుడు ఆలోచనే తానైపోతుంది, కార్యం చేసేటప్పుడు కార్యమే తానైపోతుంది, ఒక క్రియలో పాల్గొన్నప్పుడు ఆ క్రియే తానైపోతుంది. అప్పుడు కానీ ఆ క్రియ సమగ్రంగా జరగదు.
ఉమ్,
ఇప్పుడు చాలీడు ఒక దారము లాక్కుని తన దగ్గర నుంచే అలాగెళ్ళి ఇలాగెళ్ళి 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 చివరికి గుడి తయారు చేస్తుంది.
ఉమ్,
తాను తన దారము తన అల్లిక అల్లుతున్నటువంటి గూడి అంతా కలిపి తానులో భాగమే కదా.
అవును.
తానే లేకపోతే దారము లేదు, అల్లిక లేదు, అల్లికల్లో భాగమైనటువంటి గూడు ఉండదు.
ఉమ్,
ఆ గూడు నిర్మాణానికి కర్త తానే అయ్యాడు, కర్మ తానే అయింది, క్రియ కూడా తానే అయింది, ఆ పదార్థం కూడా తానే కదా.
అవునండి. అవునండి. అంటే ఒకటే ఉంది, ఒకటిగానే ఉంది.
ఆ ఒక్కటిగానే ఉంది, ఒక్కటిగానే ఉంది,
ఉమ్,
ఒక్కటే ఆయా సందర్భాల్లో అలాగుంది.
ఉమ్,
ఒక సందర్భంలో చెప్పారు,
ఉమ్,
కర్మ క్రియ లేని కేవల కర్తగా ఉంటాడు, కర్త క్రియ లేని కేవల కర్మగానే ఉంటాడు,
ఉమ్,
కర్త కర్మ లేని కేవల క్రియగా కూడా ఉంటాడు అన్నాడు.
ఉమ్,
మూడింటిగానే ఉంటాడు, మూడింటిలో ఒకటిగానే ఉంటాడు. వెనకాల రెండు కనిపించవు, ఇంకా అదృశ్యమైపోతే. అక్కడ మీరన్న మీరన్నట్టు మీరన్నది కదా ఇందాక, ఆ క్రియ తానైపోవడం చేత తెలియదు అక్కడ ఏం చేస్తున్నాననే భావనకి అవకాశమే ఉండదు.
అవును. అదే. ఉమ్, ఉమ్,
కర్త కళ కర్త కనిపించదు ఇంకా అక్కడ. ఎందుకు కర్త కనిపించడం?
ఉమ్,
ఒక సైంటిస్ట్ ఏదైనా ఒక పరిశోధనాత్మకంగా చేసేటప్పుడు అందులో నిమగ్నం అయిపోతుంది కదా బుద్ధి, తానే క్రియ అయిపోతుంది అనమాట.
అవునండి. ఉమ్. అంటే ఆలోచన, అనుభవం గురించి ఆలోచనగా ఉన్నప్పుడు అక్కడ ఆ, రెండుగా ఉందండి అనుభవపరుడు. ఆ, అక్కడ విభాగం ఉంది కానీ ఇక్కడ లేదు. క్రియ జ-
ఎక్కడ ఉండదు. కర్త కర్మ కార్యం దగ్గరికి వచ్చేసరికి ఒకటైపోతుంది.
ఉమ్,
మూడింటిగానే ఉంది అంటే అది అతిశయ శక్తి, దాని మహిమ వర్ణనాతీతం అన్నారు. అందు గురించే అది మూడింటిగానే ఉంటుంది, మూడింటిలో ఒకటిగానే ఉంటుంది, మూడింటికి ఎడంగా ఉండి సాక్షిగానే ఉంటుంది.
ఉమ్. ఒకటి. అవునండి, అవునండి.
కేవల ద్రష్టగా ఉంటుంది, అసలు సంబంధమే లేనిదిగా ఉంటుంది.
ఉమ్,
ఏదో జరుగుతున్న వాటిని సాక్షిగా ఉంటూ చూసేదిగానే ఉంటుంది.
ఉమ్,
కర్తృత్వాన్ని వహించకుండా కర్తగానే ఉంటుంది, కార్యముగానే ఉంటుంది.
అవును.
కార్యాచరణం ఏదైతే ఉన్నదో అదే తానై ఉంటుంది. ఆ అనిర్వచనీయం కదా దాని శక్తి. అలా కాకపోతే ఆ ఒక బిడ్డ ఎలా తయారవుతుంది అనుకుంటున్నారు తల్లి గర్భంలోని?
ఉమ్,
అంతా తానే అయి ఉన్నది కాబట్టి అలా తయారవుతుంది.
అవునండి.
ఒక విత్తనంలోంచి ఒక మొలక ఉద్భవించి చెట్టు అయిందంటే ఎట్లా వచ్చిందని, అంతా తానే ఉంది కాబట్టి అట్లా ఉద్భవిస్తుంది.
ఉమ్.
ఉమ్.